టాలీవుడ్లో కామెడీ ఎంటర్టైనర్లతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు మారుతి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో కలిసి తెరకెక్కించిన ది రాజాసాబ్ సినిమాతో భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హారర్ అండ్ థ్రిల్లర్ జోనర్లో రూపొందిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా విడుదలైన ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేక బాక్సాఫీస్ వద్ద ఘోరమైన డిజాస్టర్గా నిలిచింది. ప్రభాస్ అభిమానుల నుంచి కూడా ఈ సినిమాకు పెద్దగా సానుకూల స్పందన రాకపోవడంతో దర్శకుడు మారుతిపై సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో ట్రోలింగ్ జరిగింది. ఈ వైఫల్యం తర్వాత మారుతి తదుపరి ప్రాజెక్ట్పై ఇండస్ట్రీలో పెద్ద చర్చ మొదలైంది. మొదట్లో ఆయన తన నెక్స్ట్ సినిమాను మెగాస్టార్ చిరంజీవితో చేయబోతున్నారని వార్తలు వినిపించాయి. కానీ ప్రస్తుతం చిరంజీవి వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో ఆ ప్రాజెక్ట్ తాత్కాలికంగా నిలిచిపోయినట్లు సమాచారం. దీంతో మారుతి తన కంబ్యాక్ ప్లాన్ను మరో దిశగా మలిచినట్లు తెలుస్తుంది. తాజా టాలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం మారుతి తన రీ ఎంట్రీ సినిమాను మెగా హీరో వరుణ్ తేజ్తో చేయాలని ఫిక్స్ అయినట్లు టాక్ నడుస్తుంది. ఇటీవల వరుణ్ తేజ్ను కలిసిన మారుతి ఆయనకు పూర్తి కథను వినిపించాడని, మారుతి స్టైల్కు తగ్గ పక్కా కామెడీ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ కథకు వరుణ్ తేజ్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఈ సినిమా భలే భలే మొగాడివోయ్ తరహాలో ఫ్యామిలీ ఆడియన్స్కు కూడా కనెక్ట్ అయ్యేలా నవ్వులు పంచే ఎంటర్టైనర్గా ఉండబోతుందని చెబుతున్నారు. ఈ ప్రాజెక్ట్ను యువి క్రియేషన్స్ నిర్మించనున్నట్లు టాలీవుడ్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమాపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని సమాచారం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.